Hi, welcome to DEVI Daily Delights. ఈరోజు మన ఛానల్లో సంకటమోచన్ హనుమాన్ దేవాలయం గురించి మీకు వివరంగా తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సంకటమోచన్ హనుమాన్ దేవాలయం వచ్చేసి మనకి భారతదేశంలో ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న ఒక హిందూ దేవాలయం. అది హిందూ దేవుడు హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయానికి పదహారవ శతాబ్దంలో ప్రారంభంలో ప్రసిద్ధ హిందూ మత బోధకుడు మరియు కవి సన్యాసి శ్రీ గోస్వామి తులసీదాస్ స్థాపించారు. మరియు ఇది అస్ని నది ఒడ్డున ఉంది. దేవతకు సంకట మోచన్ అని పేరు పెట్టారు. అంటే సమస్యల నుండి విముక్తి అన్నమాట. దాని అర్థం వచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకుంటే మీకు ఎటువంటి సమస్యలైనా సరే అవి త్వరగా పరిష్కరించబడతాయండి. ఈ ఆలయంలో హనుమంతుడికి సమర్పించే నైవేద్యాలు, ప్రసాద్ అంటే నైవేద్యాలు అంటే ప్రసాదాలు అని పిలుస్తారు. ప్రత్యేకంగా తీపి బేసన్కే అంటే బేసన్కే లడ్డు బాగా అమ్ముతారు. దీనికి భక్తులు ఆస్వాదిస్తారు బాగా. విగ్రహం కూడా ఆహ్లాదకరమైన అంటే ఒక బంతి పువ్వులు దండలతో అలంకరించబడి ఉంటుంది. ఈ ఆలయంలో హనుమంతుడు తన భగవంతుడైన రాముణ్ణి ఎదురుగా ఉన్న ప్రత్యేకత విశిష్టను కలిగి ఉంటాడనమాట హనుమానుడు. ఈ హనుమాన్ టెంపుల్కి ఒక చరిత్ర వచ్చేసి తులసీదాసు హనుమంతునికి దర్శనం పొందిన ప్రదేశంలోనే ఈ ఆలయం నిర్మించబడి నమ్ముతారు. సంకట్ మోచన్ టెంపుల్ రామ చరిత్రను రచయిత అయిన తులసీదాస్ చేత స్థాపించబడింది. ఇది అవధిలో వ్రాసిన లార్డ్ రామ్ కథ యొక్క గొప్ప వర్షన్ అన్నమాట. రామచరిత్రమాసన్ అనేది వాల్మీకి రామాయణం యొక్క అవధి వర్షన్ అని చాలామంది గందరగోళం నుండి, అంటే రామచరిత్ర మాసంలో ఋషి వాల్మీకి రాసిన సంస్కృత రామాయణాన్ని భిన్నమైనది. అది బాబా తులసీదాస్ జీ రామచరిత్రలో ఇది ఒకరికి చెప్పినట్టుగానే నానా బంతి రామ్ అవతార రామాయణం శతకోటి అపార అని అర్థం. ప్రతి కల్ప ప్రభువు రాముడు అవతారాన్ని తీసుకుంటాడు. మరియు ప్రతి మంగళవారం మరియు శనివారాల్లో వేలాది మంది ప్రజలు హనుమంతుణ్ణి ప్రార్థించడానికి ఆలయం ముందు క్యూలో నిలబడతారు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హనుమంతుడు శని గ్రహం యొక్క కోపం నుండి మానవులను రక్షిస్తాడని శని మరియు ముఖ్యంగా వారి జాతకంలో శని దోషం ఉన్న వాళ్ళు జ్యోతిష్య పరిహారాల కోసం ఆలయాన్ని సందర్శిస్తారు. శనిని శాంతింపజేయడానికి ఇది అత్యంత ప్రభావవంతమైన మార్గంగా భావిస్తారు. అన్ని దేవతలు మరియు దేవదూతలను అణిచివేసి సూర్యుని విడుదల కోసం అతన్ని ఆరాధించేలా వేసిన అన్ని గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడిని హనుమంతుడిని తన నోటితో మింగడానికి వెనకాడలేదని సూచించబడింది. కొంతమంది జ్యోతిష్యులు హనుమంతుడిని పూజించడం వలన మంగళ్ అంటే అంగారక గ్రహం మరియు ఆచరణాత్మకంగా మానవ జీవితంపై చెడు ప్రభావం చూపే ఏ గ్రహం యొక్క చెడు ప్రభావాన్ని తటస్థీకరిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయానికి తులసీదాసు రామచరిత్రమాసన్ యొక్క చాలా శ్లోకాలు రచించాడని నమ్ముతారు. ఈ ఒక్కరోజు ఆలయంలో ఆలయంలో ఇప్పటికీ వేలాది మంది రామ మరియు హనుమాన్ భక్తులు హనుమాన్ చాలీసా మరియు సుందరకాండ జపం చేస్తారు. ఆలయంలో బుకెట్ రూపంలో అంటే బుక్లెట్ రూపంలో కూడా ఉచితంగా అందించబడుతుంది. రెండు వేల ఆరులో జరిగిన ఉగ్రవాది ఘటన తర్వాత ఆలయ లోపల శాశ్వత పోలీసులు పోస్టును ఏర్పాటు చేశారు. సంకట మోచన్ హనుమాన్ దేవాలయం బనారస్లో హిందూ విశ్వవిద్యాలయం సమీపంలో ఉంది. సో మీరు కూడా ఈ హనుమాన్ టెంపుల్ని మీరు కూడా దర్శించుకొని మీ సమస్యల నుండి పరిష్కారం పొందగలరని ఆశిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.